దిగు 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 నాగా నాగన్న దివ్య సుందర నాగో నాగన్న. అటు కొండిటు కొండ ఓ నాగన్న నెట్టి నడమ కొండో నాగన్న. కొండల్లున్నావా ఓ నాగన్న కోడి నాగువయ్యో నాగన్న. దిగు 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 నాగా ఓ నాగన్న దివ్య సుందర నాగో నాగన్న. అటు కొండిటు కొండ ఓ నాగన్న నెట్టి నడమ కొండో నాగన్న. స్వామిలంతా కలిసి ఓ నాగన్న బావి నీల కలతే నాగన్న. బావిలో ఉన్నావా ఓ నాగన్న బాలా నాగువయ్యో నాగన్న. దిగు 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 నాగ ఓ నాగన్న దివ్య సుందర నాగో నాగన్న. అటు కొండిటు కొండ ఓ నాగన్న నెట్టి నడమ కొండో నాగన్న. పిల్లలంతా కలిసి ఓ నాగన్న పుల్లాలేరబోతే నాగన్న. పుల్లల్లున్నావా ఓ నాగన్న పిల్ల నాగువయ్యో నాగన్న. దిగు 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 నాగ ఓ నాగన్న దివ్య సుందర నాగో నాగన్న. అటు కొండిటు కొండ ఓ నాగన్న నెట్టి నడమ కొండో నాగన్న. స్వామిలంతా కలిసి ఓ నాగన్న మెల్లులేరబోతే నాగన్న. మల్లెల వాసనకి ఓ నాగన్న మెల్లంగా వచ్చి నాగన్న. మెల్లంగా వచ్చి ఓ నాగన్న తోలాట మాడిపోయి నాగన్న. మల్లెల వాసనకి ఓ నాగన్న మెల్లంగా వచ్చి నాగన్న. మెల్లంగా వచ్చి ఓ నాగన్న తోలాట మాడిపోయి నాగన్న. నాగరాజ శివనాగరాజ నాగరాజ శివనాగరాజ నాగరాజ శివనాగరాజ. ఓం శ్రీ స్వామియే.